యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు తొమ్మిదవ అధ్యాయం. సామెతలు తొమ్మిదిలో మనము ఇద్దరు స్త్రీలను చూడొచ్చు. జ్ఞానం అనే స్త్రీ, ఆ తర్వాత బుద్ధిహీనత అనే స్త్రీ. ఈ ఇద్దరు స్త్రీలు కూడా ప్రజల్ని పిలవడం మనం చూడొచ్చు. ఇద్దరు స్త్రీలకు ఉంటున్న వ్యత్యాసం ఏంటో మనం ఈ అధ్యాయంలో ముందుకు చూడొచ్చు. మొదటి రెండు వచనాల్లో జ్ఞానం చెబుతున్న మాట, జ్ఞానము దాని ఇల్లు కట్టుకుంది, దాని ఏడు స్తంభాలు నిలుపుకుంటా వచ్చింది. ఇల్లు కట్టుకుంది అంటే ఆ ముందు అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు జ్ఞానముతో ఆయన ప్రపంచానికి పునాదులు వేస్తా వచ్చాడు, ఈ విశ్వానికి పునాదులు వేస్తా వచ్చాడు. కనుక జ్ఞానం ఇల్లు కట్టుకుంది అంటే ఇంకో మాటలో ఈ విశ్వం యొక్క నిర్మాణం వెనకాల జ్ఞానం ఉంది అని చెబుతా ఉంటుంది. అంతేకాకుండా ఏడు స్తంభాలు నిర్మించుకుంది. ఏడు అంటే ఈ ఏడు స్తంభాలు కూడా విశ్వం అంతట్లో జ్ఞానం అందుబాటులో ఉన్నట్టు, జ్ఞానం మీదే విశ్వం అంతా కట్టబడినట్టు ఈ వచనం యొక్క అర్థము. కనుక ఏ క్షణమైనా ఏ మూలైనా విశ్వంలో ఎక్కడికి వెళ్ళినా అక్కడ జ్ఞానం అందుబాటులో ఉంటుంది. ఏడు స్తంభాలు అంటే పరిపూర్ణతకి మాట్లాడుతుంది కనుక ఎక్కడికి వెళ్ళినా జ్ఞానము జ్ఞానం సరిపోతుంది, జ్ఞానం ఉంటుంది, జ్ఞానం నడిపించగలదు. ఆ తర్వాత రెండవ వచనంలో చెబుతున్న మాట, ఈ జ్ఞానం ఒక స్త్రీగా మాట్లాడుతూ ఏం చెప్తుందంటే, ఈ జ్ఞానము మాంసము సిద్ధపరుస్తూ వచ్చింది, అంతేకాకుండా తాను ద్రాక్షారసం కూడా కలుపుతా వచ్చింది. ఈ ద్రాక్షారసం కలపడము అని అంటే, ఎప్పుడైతే ఆ దినాల్లో ద్రాక్షారసంలో స్పైసెస్, సుగంధ ద్రవ్యాలు వేసేవాళ్ళు, లేక నీళ్ళతో కలిపేవాళ్ళు. ఈ ద్రాక్షారసం ఎప్పుడైతే కలుపుతారో అప్పుడు దాని మత్తు చాలా తారాస్థాయికి అందుకుంటుంది, ఆ మత్తు భయంకరంగా పెరిగిపోతుంది. కనుక ఇక్కడ జ్ఞానము ఆహారాన్ని సిద్ధపరిచింది, ద్రాక్షారసం కలిపింది అంటే దాని అర్థము, నువ్వు నా దగ్గరకు వస్తే నేను నీకు కావలసిన భోజనం ఇస్తాను, అంతేకాకుండా నువ్వు ఈ నేను సిద్ధపరిచిన ద్రాక్షారసాన్ని తాగుతే, అంటే ద్రాక్షారసాన్ని తాగుతే అంటే ఇది అచ్చంగా తీసుకోకూడదు కానీ అలంకార భాషలో తీసుకోవాలి. దీని అర్థం ఏంటి అని అంటే, నేను నన్ను నువ్వు గనక తాగుతే, లేక నన్ను నువ్వు స్వీకరిస్తే, నన్ను నువ్వు తీసుకుంటే, నన్ను నువ్వు నీ జీవితంలో అన్వయించుకుంటే, అప్పుడు ఈ నేను ద్రాక్షరసం కలిపాను అని అంటే ఆ మత్తు ఎట్లా ఎక్కువైపోతుంది, అట్లా ద్రాక్షారసం ఈ ఈ ఈ జ్ఞానము సిద్ధ జ్ఞానాన్ని మనం తీసుకున్నప్పుడు అది మన జీవితం మొత్తాన్ని దాని స్వాధీనంలో తీసుకుంటుంది. అది మన ఆర్థిక జీవితం కావచ్చు, మన ఆత్మీయ జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, రహస్య జీవితం కావచ్చు, ఏ జీవితం అన్న కావచ్చు, జ్ఞానం అన్ని విధానాల్లో మనల్ని దాని స్వాధీనం తీసుకొని ప్రతి ఏరియాని, ప్రతి ప్రాంతాన్ని అది చక్కగా నిర్మించగలదు. కనుక ఆ ముందు అధ్యాయంలో మనం జ్ఞానం అంటే యేసు ప్రభు, యేసు ప్రభు అంటే జ్ఞానం అని మనం చూస్తా వచ్చాం. ఎనిమిదో అధ్యాయంలో చెప్తా ఉంటున్నాడు, జ్ఞానం నిత్యత్వం నుంచి ఉంటా వచ్చింది. కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు నిత్యత్వం నుంచి ఉంటా వచ్చాడు. జ్ఞానము దేవునితో సంబంధం కలిగి ఉంటా వచ్చింది. యేసు ప్రభు వారు దేవునితో సంబంధం కలిగి ఉంటా వచ్చాడని కొత్త నిబంధన చెప్తుంది. జ్ఞానమును ఉపయోగించే ఈ ప్రపంచమంతా సృష్టించబడింది. కొత్త నిబంధన చెప్తుంది యేసు ప్రభు ద్వారానే ప్రపంచమంతా సృష్టించబడింది.
జ్ఞానము మానవులకి ఎప్పటికీ మేలు చేస్తూ వచ్చింది. యేసుప్రభు వారు కూడా మానవులకి ఎప్పటికీ మేలు చేస్తూ వచ్చాడు. కనుక జ్ఞానం అంటే యేసుప్రభు, యేసుప్రభు అంటే జ్ఞానం అనేది మనకు సులువుగా అర్థమైపోతుంది. ఇక్కడ యేసయ్య పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన ఆయన దగ్గరకు వస్తే చాలు, ఆయన ఆయన చేతిలో అప్పగించుకుంటే చాలు, ఆయన ప్రతి కోణాన్ని ఆయన సరిచేయగలడు. ఈ విషయాన్ని యేసయ్య బాగు చేయలేడు, ఈ విషయమును యేసయ్య సరి చేయలేడు, ఈ వ్యక్తిని సరిచేయలేడు, ఈ పరిస్థితిని సరిచేయలేడు అనేది లేనే లేదు. ఏ పరిస్థితినైనా జ్ఞానం సరిచేయగలదు, ఏ జీవితానికన్నా యేసు ప్రభు సరిపోతాడు. కనుక మనం చేయవలసింది యేసయ్య దగ్గరికి రావడం, లేక జ్ఞానం దగ్గరికి రావడం అంతే. ఇప్పుడు ఈ జ్ఞానము మూడవ వచనంలో చెప్తున్న మాట, తన దాసీలను పంపించిందంట. ఈ పట్టణం యొక్క అతి ఉన్నతమైన స్థలంలో నిలబడి పిలుస్తా ఉందంట. ఇంకో మాటలో జ్ఞానం అందరినీ పిలుస్తా ఉంది, ఏ ఖర్చు లేకుండా పిలుస్తా ఉంది. పట్టణం యొక్క ఉన్నతమైన స్థానంలో ఉన్నారు అని అంటే ఈ జ్ఞానం యొక్క పిలుపు అందరికి అర్థమవుతుంది. అందరికీ ఈ జ్ఞానం అందుబాటులో ఉంది, అందరికీ జ్ఞానం అర్థమవుతుంది పిలుస్తుందని. అంతేకాదు, ఈ జ్ఞానం యొక్క దాసీలు ఊర్లోకి వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటున్నారంటే ఈ జ్ఞానం దగ్గరికి రావడానికి మన చుట్టే అవకాశాలు ఉన్నాయి. మనము యేసయ్య దగ్గరికి రావడానికి ఏదో ఎవరో దగ్గరికి వెళ్ళనవసరం లేదు, మన చుట్టే అవకాశాలు ఉన్నాయి. యేసుప్రభుని అర్థం చేసుకోవడానికి, యేసయ్య దగ్గరికి రావడానికి, జ్ఞానం దగ్గరికి రావడానికి మన చుట్టే కావాల్సినంత అవకాశాలు ఉన్నాయి అని చెబుతా ఉంది. ఈ జ్ఞానం మన దగ్గర నుంచి ఏమీ అడగట్లేదు, మన డబ్బు అడగట్లేదు, మన వెనక చరిత్ర అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. ఈ జ్ఞానం ఏమి చెప్తా ఉంది అని అంటే, బుద్ధిహీనులందరూ నీ వెనక చరిత్ర ఎంత ఘోరమైందైనా నాలుగో వచనంలో ఎట్లున్నావు అట్లా నా దగ్గరికి రా అని జ్ఞానం పిలుస్తా ఉంది. ఐదవ వచనంలో చెప్తుంది, నేను సిద్ధపరిచిన ఆహారాన్ని కొంచెం తిను, నేను కలిపిన ద్రాక్షారసం కొంచెం తాగు. ఇంకో మాటలో నన్ను లోపలికి తీసుకో, నేను లోపల నుంచి అన్నీ మార్చుకుంటా, నేను లోపల నుంచి అన్నీ సరి చేసుకుంటాను అని జ్ఞానం చెప్తా ఉంది. కొత్త నిబంధన భాషలో యేసుప్రభు వారు చెప్తా ఉంటున్నారు. ఇక్కడ జ్ఞానం మనం పిలిచినప్పుడు మనం ఏం తీసుకొని రానవసరం లే, మనం ఏం బాగు చేసుకొని రావచ్చు, ఎట్లుంటే అట్లా రావచ్చు. అయితే రెండు విషయాలు మాత్రమే జ్ఞానం చెప్తుంది. ఆరో వచనంలో నువ్వు నీ బుద్ధిహీనమైన మార్గాలు వదులుకోవడానికి సిద్ధపడు, అవి వదిలేసుకొని రా. అంటే అవి నా దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వాటిని పూర్తిగా వదులుకొని రా. అంతేకాకుండా దాన్ని వదులుకున్నప్పుడు నువ్వు బ్రతుకుతావు. అంతేకాకుండా నేను నీకు ఇచ్చే మార్గం చొప్పున నడు. యేసయ్య కూడా ఇదే పిలుస్తూ ఉంటున్నాడు. యేసయ్య దగ్గరికి ఆయన అంటున్నాడు, నన్ను నమ్మి నా దగ్గరికి రా, ఆ తర్వాత నేను చెప్పిన దానికి విధేయత చూపించు, అంతే. జ్ఞానం కూడా మనం పిలుస్తుంది దీనికే, ఎట్లున్నో నా దగ్గరికి రా, నేను చెప్పేది నువ్వు విను, అంతే. క్రైస్తవ జీవితానికి కావచ్చు, ఏ సమస్య కన్నా మనం చేయవలసింది రెండే రెండు పనులు. ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి రా, నేను చెప్పింది విను, అంతే. కనుక మన మన ఆత్మీయ జీవితంలో కావచ్చు, ఏ జీవితంలోనైనా కావచ్చు, ఏ కోణాలో అయినా కావచ్చు, మనం ఆయన దగ్గరకు వస్తే చాలు ఆయన చూసుకుంటాడు. ఆ తర్వాత ఏడు ఎనిమిది వచనాల్లో ఒక గేలి చేసేవాడు, అంటే సరి చేసేట వ్యక్తికి మనం ఎప్పుడైతే సరి చేస్తామో ఆ వ్యక్తి గేలి చేస్తే ఆ వ్యక్తిని వదిలేసేయి. ఎందుకంటే ఆ వ్యక్తి దగ్గరికి ఇంత బంగారు అవకాశం, అది జ్ఞానం కావచ్చు, సువార్త కావచ్చు, వచ్చినప్పుడు ఆ వ్యక్తి గేలి చేస్తున్నాడంటే ఇంకా ఆ వ్యక్తికి మందే లేదు, ఆ వ్యక్తి బాగుపడే ప్రసక్తే లేదు, వదిలేసేయ్ అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఈ జ్ఞానం మనకి ఏమిస్తుంది అనే మాటలు మనం చూడొచ్చు. అంతకంతకు జ్ఞాని ఇంకా పెరుగుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈ జ్ఞాని తాను రోజు రోజుకి ఈ ఉపదేశాన్ని నేర్చుకుంటూ ఉంటాడు. కనుక మనము యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆ వినే మనసు వినబుద్ధి పుట్టిస్తాడు. జ్ఞానం దగ్గరకు వచ్చినప్పుడు మన లోపల అవును నేను చేసే సరైనది కాదు, నేను ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి. కనుక ఒక నీతిమంతుడు ఎప్పుడు నేర్చుకుంటాడో, ఒక మూర్ఖుడు, ఒక చెడ్డవాడు, ఒక దుర్మార్గుడు నేర్చుకోవడం మానేసి నేను చేసేదే కరెక్ట్, నేనే కరెక్ట్ అని అనుకుంటా ఉంటాడు. కనుక పదో వచనం చెప్తా ఉంటున్నమాట, యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం, లేకపోతే ఇది జ్ఞానం యొక్క ఆరంభం అనే మాట ఇంగ్లీష్లో మనం చూడొచ్చు. మెట్టుకి జ్ఞానం యొక్క ఆరంభం యెహోవా యెడల భయభక్తులు అంటే మరి జ్ఞానం యొక్క పరిపక్వత ఏంటి అని అంటే, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండడం ఆరంభమవుతే జ్ఞానం ఆరంభమవుద్ది. ఈ భయంలో పెరిగి మన జీవితంలో అన్ని రకాలుగా ఆయనకు అప్పగించుకొని ఆయన అధికారం కిందకు వచ్చి ఆయన చెప్పిన మాట అన్ని విషయాలలో వింటే ఈ జ్ఞానము మనల్ని నింపేసేదిగా ఉంటుంది. ప్రభువుకి భయపడడం, ప్రభుకి విధేయత చూపించడము, అది జ్ఞానం యొక్క ఆరంభం. ప్రభుకి అన్ని రకాలుగా భయపడడం, అన్ని విషయాల్లో విధేయత చూపించడం, ఇది జ్ఞానం మనల్ని నింపడం. కనుక ఈ విషయాలని చెప్పి పదకొండవ వచనంలో ఆయన వయసుతో నింపుతాడంట. ఇంకా మనల్ని చాలా సమృద్ధ కావాల్సిందంతా ఇస్తాడు. సమస్యలన్నిట్లో జ్ఞానం మనకి సరిపోతుంది. ఇప్పుడు పదమూడవ వచనం నుంచి బుద్ధిహీనురాలు అనే స్త్రీ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈమెను కూడా ఒక స్త్రీలాగే చూపిస్తూ ఉంటున్నాడు. ఈ స్త్రీ కూడా దేశం యొక్క ఉన్నతమైన స్థలములో పీఠం వేసుకుని ఉందంట. ఎక్కడి నుంచి అయితే జ్ఞానం పిలుస్తూ ఉందో అదే స్థలం, అలాంటి స్థలం నుంచే ఈ ఈ బుద్ధిహీనత కూడా పిలుస్తూ ఉంది. ఇద్దరు పిలిచేటప్పుడు ఏమంటున్నారు, నా దగ్గరకు రండి, నేను మీకు అవగాహన ఇస్తాను, నేను మీకు జ్ఞానం ఇస్తాను, నేను ఎట్లా బతకాలి మీకు నేర్పిస్తాను. ఈ బుద్ధిహీనమైన స్త్రీ కూడా చెప్పే మాట అదే. పదహారవ వచనంలో మీరు ఏం తెలియని వారు నా దగ్గరకు రండి, నేను మీకు అవగాహన ఇస్తాను, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తాను, వివేచన ఇస్తాను అని ఈ స్త్రీ కూడా అదే మాట చెప్తా ఉంది. మరి ఇద్దరు ఒకే స్థలంలో ఉన్నారు, ఇద్దరు ఒకే పిలుపు పిలుస్తూ ఉంటున్నారు. మరి ఎవరు జ్ఞానము, ఎవరు బుద్ధిహీనత గుర్తుపట్టేది ఎట్లా? ఆ తర్వాత వచనం పదిహేడవ వచనంలో చూసినట్లయితే దొంగలిచ్చిన నీళ్లు తీపి కలిగినవి, అంతేకాకుండా రహస్యంగా పొందుకున్న ఆహారము అది ఎంతో తృప్తినిచ్చేది అని చెప్తా ఉంటున్నారు. మెట్టుకి ఈ రెండు మాటలు మనం గమనించినప్పుడు, ఎప్పుడైతే దొంగలిచ్చిన ఆహారం, రహస్యంగా అంటే కనపడకుండా ఏదో కీడుతో తినే ఆహారం, మెట్టుకి ఈ మాటలు ఏం చెప్తున్నాయంటే దేవుని వాక్యానికి విరోధమైన పనులు, బైబిల్కి విరోధమైన విషయాన్ని ఎప్పుడైతే ప్రస్తావిస్తున్నారో దాన్ని బట్టే మనం గుర్తుపట్టేయచ్చు. ఇది బండ గుర్తు, ఇది బుద్ధిహీనత. వాక్యానికి విరోధమైంది ఎప్పటికీ బుద్ధిహీనమైందే. కనుక ఇక్కడ వాక్యానికి విరోధమైన చెప్తుంది. రెండోది తీపి తృప్తి, అంటే ఇప్పటికిప్పుడు తాత్కాలికమైన తృప్తి, తాత్కాలికమైన తీపి. ఎప్పుడైనా ఆ బుద్ధిహీనత మాట్లాడితే అది తాత్కాలికమైన విషయాల గురించే మాట్లాడుతుంది. అంతేకాకుండా మూడవది, ఈ బుద్ధిహీనత అనేది మానవ నైజానికి, పాపపు నైజానికి ఏదైతే ఇష్టమో అదే చెప్తా ఉంది. కనుక ఎప్పుడైతే వాక్యానికి విరోధమైంది, తాత్కాలికమైంది, కేవలం తాత్కాలికమైంది, ఆ తర్వాత మన పాపపు నైజానికి నచ్చేది మనకి చెబుతున్నారో అది బుద్ధిహీనత దగ్గర నుంచి వస్తుందని మనం గుర్తుపట్టుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, ఇది గుర్తుపట్టలేక ఎవరన్నా ఆమె దగ్గరకు పోతే, ఆ బుద్ధిహీనత అనే ఈ స్త్రీ దగ్గరికి వెళ్తే అది నరకానికి రహదారి, అది మరణానికి రహదారి, అది సమాధికి రహదారి అని గుర్తుపట్టలేకపోతున్నారు. కనుక జ్ఞానం వాక్యం దగ్గర తీసుకొని వస్తుంది. జ్ఞానం నిత్యత్వం గురించి మాట్లాడుతుంది. జ్ఞానం మన స్వభావానికి విరోధమైన విషయాలు చెప్తుంది. కానీ బుద్ధిహీనత వాక్యానికి విరోధంగా మాట్లాడుతుంది. బుద్ధిహీనత మన స్వభావానికి నచ్చేటట్టు మాట్లాడుతుంది. బుద్ధిహీనత తాత్కాలికమైన వెంటనే వచ్చే తృప్తి గురించి మాట్లాడుతుంది. ప్రియతండ్రి, నమ్మకమైన దేవా, మేము జ్ఞానాన్ని కోరుకునే కృపను అనుగ్రహించండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.